కూడా మనం చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఒకసారి సీఎం రమేష్ ఏమంటుండు, ఈ సీఎం రమేష్ ఏం మాట్లాడుతుండు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
నువ్వు ఒక 4-5 నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు, పెద్దలతో మాట్లాడి చెప్పాలని. పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాం? ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ, దీంతో కలిసే సమస్య లేదు, అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్లమెంట్లో ఒక సీట్ రాలేదు.
సరే, మొత్తానికి సీఎం రమేష్ గారి వాదన
రేపు కలిస్తే ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో, టీడీపీ బీజేపీ హైదరాబాద్లో తెలంగాణలో కలిపి పోటీ చేయించాము, దానికి నీకెందుకు బాధ?
రైట్. ఇది సీఎం రమేష్ వాదన అండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇదే అంశానికి సంబంధించి రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారుతుంది.
రేపు.
ఒకసారి ఈయన గురించి చర్చించాలి, ఎందుకంటే చాలా పెద్ద కథ ఉన్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్గా మారిన తర్వాత ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచిద్దాం. 2014 నుంచి 2022 వరకు పూర్తి స్థాయిలో కూడా అధికారంలో ఉంది. ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటి అనేది ఒక్కసారి మనం చూద్దాం. తెలంగాణ ఉద్యమ పార్టీగా 14 సంవత్సరాలు ఉద్యమం చేసిన పార్టీగా, దాంతోపాటు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1956 నుంచి 2014 వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరగకపోతే కేవలం 2014 తర్వాత కాళేశ్వరం పేరుతోని లేదా విద్యుత్ కొనుగోళ్లతోని లేదా ఇతరత్ర పేర్లతోని పూర్తి స్థాయిలో తెలంగాణను చీకటిలో నెట్టేయకుండా కేవలం వెలుగులు విరజిమ్మేలా చేసింది కేసీఆర్. ఈ మాట అవునన్నా కాదన్నా వాస్తవం. ఎందుకంటే గత అసెంబ్లీ సెషన్ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఏముంటది? మీ తెలంగాణ వస్తే నక్సలిజం పెరుగుతుంది, మీ తెలంగాణ వస్తే చీకటి అయిపోతుంది, మీ తెలంగాణ వస్తే మీకు పరిపాలన చేత కాదు, మీ తెలంగాణ వస్తే మీరు అడక తింటారు. ఇలాంటి వాదనలు, ఇలాంటి పదాలు చాలా వినే ఉంటారు. ఇప్పుడు అలాంటి ఆనుముత్యంలోకి వెళ్ళి మరొక ఆనిముత్యమే ఇప్పుడు బయటకు వచ్చింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోపో అన్న కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడున్నాడో మీ అందరికీ తెలుసు. దాంతోపాటు తెలంగాణ ఎట్లత్తదో అంటూ సెక్రటరియట్ బ్యాక్ డోర్ ముందు ధర్నా చేస్తున్న లగడపాటి ఇప్పుడు ఎక్కడున్నాడో మీ అందరికీ తెలుసు.
అంటే తెలంగాణకు అడ్డుపడ్డ వ్యక్తులందరూ ఏమైపోయారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఒకటేనండి, తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా తెలంగాణ రాష్ట్ర సమితి, ఈ పార్టీ తెలంగాణలో ఉండకూడదు, దీన్ని ఏ విధంగానైనా కూడా పాతరేయాలనే ప్రయత్నంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనే పార్టీ ఉండకూడదు. ఎందుకంటే తెలంగాణ అనంగానే ఎమోషన్గా బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజలకు గుర్తొస్తున్నది. దానిని లేకుండా చేద్దాం, దానికి ఎంత దూరమైనా మనం పరిగెడదామనే ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడ జరిగింది. దాంట్లో భాగంగా జరిగిన కొన్ని అంశాలకు సంబంధించి చూస్తే ఇప్పుడు ప్రధానంగా మీ అందరికీ కనబడుతున్న ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, దాంతో పాటుగా ఇప్పుడు మీకు కనబడుతున్న ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ కావచ్చు, దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే ఈ ఫార్ములా రేసింగ్కు సంబంధించి కావచ్చు, ఈ ఫార్ములా రేస్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే విద్యుత్ కొనుగోలు కావచ్చు. సో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండకుండా బీఆర్ఎస్ పార్టీని ఎట్లనైనా పాతరేయాలి, బీఆర్ఎస్ పార్టీ అనేది కనబడకూడదు అంటూ ఒక రకమైన దుష్ప్రచారం జరిగింది. ఇక్కడ ఎట్లా అంటే కాళేశ్వరం అనేది మేడిగడ్డ దాదాపుగా 1,40,000 లక్షకు పైచిలుకు అనుకోండి, లక్ష పైచిలుకు క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వచ్చింది. అదే లక్షకు పైగా ఏదైతే నీరు వచ్చిందో అది అవుట్ఫ్లో కూడా అయిపోయిన పరిస్థితి కనబడింది. అంటే మేడిగడ్డ కలబడి నిలబడి నిలబడ్డది అనేది వాస్తవమైన విషయం. ఈ ప్రాజెక్టుకు అక్షరాలు అయింది కేవలం 94-84 వేల కోట్ల రూపాయలు మాత్రమే అని. కానీ 1,00,000 కోట్ల రూపాయలు అనే ఒక ఆరోపణ చేసి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిరు. కానీ ఇది ఎక్కడా కూడా నిరూపితం కాలే, దీనికి సంబంధించి కూడా చూడొచ్చు. దాంతోపాటు ఎన్డీఎస్ఏకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పోలవరం యొక్క స్పిల్వే వాల్ మొత్తం కొట్టుకుపోయినా కూడా అక్కడికి ఎన్డీఎస్ఏ మాత్రం వెళ్ళలేదు. కానీ తెలంగాణలో కేవలం ఒక పిల్లర్ కుంగగానే ఎన్డీఎస్ఏ ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కేంద్రానికి లేఖ రాసిన విషయాన్ని కూడా మనం చూస్తాం. ఇక ఇదొక ఎపిసోడ్ అయితే పూర్తి స్థాయిలో కాళేశ్వరం అనేది అవినీతి జరగలేదు అనేది వాస్తవమైన విషయం. వాళ్ళ అంతరాత్మకు తెలుసు, కావాలని వాళ్ళ రాజకీయ ఎత్తుగడలు కావచ్చు, లేదా వాళ్ళ రాజకీయ లాభం కోసం, స్వలాభం కోసం, లేదా వాళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయ ఎజెండా కోసం ఏ జెండా వెనుక ఏ నినాదం దాగి ఉందో అనే కోణంలో పూర్తి స్థాయిలో జరిగిన ఎపిసోడే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక సెకండ్ వన్ ఏంది, ఫోన్ ట్యాంపరింగ్. ఫోన్ ట్యాంపరింగ్ విషయంలో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. దేశ భద్రత విషయంలో కానీ, రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు విషయంలో కానీ, రాష్ట్రాలకు సంబంధించిన భద్రత విషయంలో ఏదైనా ఉగ్రవాద కదలికలు ఉంటే ఖచ్చితంగా ఫోన్ ట్యాంపరింగ్ వల్ల పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు రకరకాల వ్యక్తులు ABCD వాళ్ళందరిది కూడా ట్యాంపరింగ్ చేశారని ఆరోపించారు. కానీ ఇక్కడ స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎస్ మేము ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాం, ఫోన్కు సంబంధించి ఖచ్చితంగా వింటాం, ఫోన్ ట్యాంపరింగ్ చేయడం తప్పెట్లవుతుంది అంటూ స్పష్టంగా కూడా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో అంటే ఫోన్ ట్యాంపరింగ్ కూడా ఉత్తదే అంది వెళ్ళిపోయింది. ఇక ఫార్ములా ఈ రేస్ ఇది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిన మనీని పట్టుకొని పూర్తి స్థాయిలో ఏదైతే వాళ్ళ దగ్గర formula E race event management ఉందో వాళ్ళ అకౌంట్లో పైసలను తీసుకురాలేక, రాష్ట్ర ప్రభుత్వం లేక రాయలేక, లేదా మళ్ళీ ఇక్కడ ఫార్ములా ఈ రేస్ నిర్వహించలేని పరిస్థితులలో బట్టగాల్సి మీదేసే ప్రయత్నమే జరిగింది. ఇది కూడా అయిపోయింది. ఇక విద్యుత్ కొనుగోలు రాష్ట్రానికి సంబంధించి వచ్చిన తొలినాళ్లలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో 24 గంటల కరెంటు పేరుతోని హైదరాబాద్ లాంటి మహానగరంలో విద్యుత్కు సంబంధించి నిరాటకంగా నిరంతరాయంగా కరెంటునిస్తూ పరిశ్రమల ఎదుగుదల కోసం, పరిశ్రమల అభివృద్ధి కోసం కూడా కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. అంటే ఇక్కడ కూడా ఎలాంటి అవినీతి జరగలేదు. అయితే ఇప్పుడు కొత్త స్ట్రాటజీ, ఇదంతా పాత స్ట్రాటజీ. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇదంతా పాత వ్యూహాలు. ఈ వ్యూహాలకు సంబంధించి ఎవరు చేసిర్రు అంటే గతానికి సంబంధించిన కాంగ్రెస్ సారథ్యంలోని, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని, చంద్రబాబు గారి సారథ్యంలో జరిగిన వ్యూహాలు. ఇదంతా ఏంది? తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అంటారు కదా. అంటే పూర్తి స్థాయిలో కూడా ఒక అబద్ధాన్ని పదే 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 నిజమని చెప్పి నమ్మించే ప్రయత్నం ఎట్లా చేస్తారో ఇది కూడా గట్లనే జరిగింది అనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. సో ఇక్కడ జరిగింది ఏంది? ఇదంతా గతానికి సంబంధించి, అంటే ఫోన్ ట్యాంపరింగ్ కానీ, ఫార్ములా ఈరేస్ కేసు కానీ, దాంతోపాటు విద్యుత్ కొనుగోలు కానీ, కాళేశ్వరం, ఇదంతా పాతది. ఇప్పుడు కొత్త స్ట్రాటజీ ఏం మొదలుపెట్టిల్లు అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ మొత్తం కూడా కొత్త స్ట్రాటజీ మొదలుపెట్టింది. ఈ కొత్త వ్యూహాలు మరి ప్రజలకు అర్థం కావనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, కానీ కొత్త వ్యూహాలు ఏంది అంటే ఫస్ట్ బీఆర్ఎస్ను టీఆర్ఎస్ను తెలంగాణలో లేకుండా చేయాలి. ఈ తెలంగాణ అనే పదంలోనే లేకుండా చేయాలి, వీళ్ళ యొక్క మొదటి ఎజెండా. రెండోది, ఇటు జాగృతికి సంబంధించిన వ్యవస్థాపక అధ్యక్షురాలు కవితను, దాంతోపాటు బీఆర్ఎస్ను వేరు చేయాలి. వీళ్ళ కుట్రలు ఇవన్నీ. ఏది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ, వాళ్ళ మీడియా, వాళ్ళకి సంబంధించి. ఇక మూడోది ఏంది అంటే ఈ కాళేశ్వరం వేస్టు, ఇది అక్కరకు రాదు, బనకచర్ల ద్వారా రేపు భవిష్యత్తులో మనకు నీళ్లు కూడా వస్తాయి అనేది కొత్త రకంగా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం. ఇంకొక నాలుగో స్ట్రాటజీ ఏంది అంటే నేను ఎవరి మాట వినను, నేను నాకు నేనే మోనార్కును, అంటే నాకు నేనే అనే కోణంలో ఎట్లా అంటే ఇక్కడ ప్రశ్నించే గొంతుకలు అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు, అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో పోస్టులు చేసేటోళ్ళు కానీ, లేదా యూట్యూబులలో వాస్తవాలు తెలియజేసేటోళ్ళు కానీ, లేదా గ్రామంలో జరుగుతున్న వాస్తవాన్ని చిత్రీకరించి అప్లోడ్ చేసే వాళ్ళని కానీ వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళాలి. పోలీస్ వ్యవస్థలో అతి దారుణంగా కొట్టి రాజ్యాంగబద్ధంగా కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా హింస పెట్టాలి. ఇదంతా కూడా మార్కు పరిపాలన లెక్క ఏంది అంటే వీళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడానికి వ్యూహాలు. అయితే ఈ తెలంగాణ నుంచి బీఆర్ఎస్ను వేరు చేస్తే ఏమవుతుంది అంటే అల్టిమేట్గా ఇక్కడ రెండు పార్టీలు మాత్రమే మీకు కనబడతాయి. జాతీయ స్థాయిలో ఒకటి కాంగ్రెస్ కనబడుతుంది, రెండు బీజేపీ కనబడుతుంది. సరే, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో ఉన్న ప్రభుత్వాన్ని ఇప్పుడు నమ్మే పరిస్థితులలో లేదు. ఆయన గ్రాఫే పడిపోయింది, ఆయన ఏజ్ కూడా అయిపోయింది, ఆయన దిగమని కూడా ఆర్ఎస్ఎస్ ఇండైరెక్ట్గా సంకేతాలు వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే సెకండ్ వన్ ఏంటి అంటే కాంగ్రెస్. కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే విద్యుత్ కటకట వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరువు కాటకాలు ఏర్పడతాయి అనేది నానుడిగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, మార్పు పేరుతో ప్రజల జీవితాల నాగం చేసింది, నాయకుల జీవితాలు మాత్రం బాగున్నాయి అనేది వాస్తవమైన విషయం. రెండు అయిపోయింది. ఇక ఇక్కడ ఈ రెండు పార్టీలు మిగిలినాయి. బీఆర్ఎస్ ఉంటే ఏమవుతుంది, ఒక తల్లికి ఒక కొడుకున్న పేగుబంధం ఎట్లుంటుందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఆ పేగుబంధం ఉంటుంది. సో దీన్ని విడదీయాలనేది కుట్ర జరుగుతుంది. సో దీన్ని విడదీయడానికి కోసం ఇక్కడ సోకాల్డ్ అంటే దద్దమ్మ చీతు కట్లే అంటాం చూడు మన భాషలో, ఆ బ్యాచ్ ఒకటి తెలంగాణలో మోపైంది. వీళ్ళకి ఏం చేస్తారంటే నెల నెల మామూలు విషయంలో కానీ, పైసల విషయంలో కానీ, రాజకీయ పదవుల విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర మాత్రం ఏది కుక్కకు బొక్కేసినట్టు వీళ్ళకి వేసే ప్రయత్నం చేస్తారు. సో వీళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే తెలంగాణ వేరు కేసీఆర్ వేరు, తెలంగాణ వేరు బీఆర్ఎస్ వేరు, తెలంగాణ వేరు టీఆర్ఎస్ వేరు, అంటే ఇట్లా విభజించు పాలించు అన్నట్టుగా వీళ్ళను ఇక్కడ డిస్టర్బెన్స్ చేయాలంటే ఏం చేయాలి? లేదు లేదు 10 సంవత్సరాల పాలన పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అవినీతిమయంగా మారిపోయింది, మేము అవన్నీ సెటరైట్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి వీళ్ళ పాలన అవసరం లేదని ఇండైరెక్ట్గా ఒక ఏంది అంటే హిప్నాటిజం చేసే ప్రయత్నం చేస్తున్నది వీళ్ళ మీడియా, వీళ్ళ సోకాల్డ్ వాళ్ళంతా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఏమవుతుంది, మన తెలంగాణ గలం అంటే మన మాటలు, మన బలం, మన దళం వినబడుతుంది. ఇప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇదే పార్లమెంట్ సాక్షిగా తెలంగాణ రాష్ట్రానికి గిన్ని పైసలు కావాలన్నాయా, లేదా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇది కావాలంటే ఎవరన్నా చేసిలా? చెయ్యలే. అంటే ఇక్కడ అల్టిమేట్గా జరిగే ఎపిసోడ్ ఏంది అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లనైనా వేరు చేయాలనేది ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్. ఇక రెండో విషయం మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా చర్చనీయాంశంగా మారుతున్నది. జాగృతికి సంబంధించిన కార్యక్రమాలు, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్కు సంబంధించి ఇటు ఎమ్మెల్సీ కవితకు సంబంధించి బీఆర్ఎస్కు విషయంలో వేరు చేయడానికి ఆంధ్ర మీడియా తహతహలాడిపోతున్నది. ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ కుతూహలపడుతున్నది. జాగృతి అనేది తెలంగాణ ఉద్యమంలో ఉంది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉంది, ప్రభుత్వానికి ముందు ఉంది, ప్రభుత్వానికి తర్వాత ఉంది. సో వీళ్ళ వ్యూహాలు వీళ్ళే. ఎందుకంటే ప్రజలకు సంబంధించి సర్వీస్ చేయడంలో, ప్రజా సమస్యల మీద పోరాటం చేయడంలో ఎలాంటి ప్లాట్ఫామ్ ఉన్నా పర్వాలేదు, అది తెలంగాణ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఏంది ఉపయోగపడితే సరిపోతుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. అందరిలా చంద్రబాబులా రెండు కళ్ళ సిద్ధాంతం కాదు ఇక్కడ, ఇక్కడ ఒకటే సిద్ధాంతం. ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ ఎంతనో జాగృతికి సంబంధించి కూడా అలాగే ముందుకు సాగుతున్న తరుణం కనబడుతుంది. సో వేరు చేయాలనే కుట్ర ఇక్కడ జరుగుతుంది. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను పూర్తి స్థాయిలో హిప్నాటిజం చేయడమే కాకుండా అనేక రకాలుగా ఇబ్బంది పాలు చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కానీ, ఆంధ్ర మీడియా కానీ, ఆంధ్రాకు సంబంధించిన సోకాల్ను మేధావి వర్గం కానీ, ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు మన తెలంగాణ మీద కుట్ర చేస్తున్నారు. కాబట్టి మన తెలంగాణ రక్షకులైన మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సింది మీరు మాత్రమే. సో ఇది ఇక్కడితో అయిపోయిందా అంటే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే వీళ్ళు అవినీతి జరిగింది, తెలంగాణలోకి ఈడీ రావద్దు, తెలంగాణలోకి సిబిఐ రావద్దు, తెలంగాణకు సంబంధించి ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇప్పించడం, లేదా తెలంగాణకు సంబంధించి ktr మా ఇంటికి వచ్చిండని ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు. అంతే కదా, ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు కదా. అయ్యా పెద్ద మనిషి, నీకు ఒక విషయాన్ని చెప్పాలి, గుర్తున్నదో లేదో. గీ మా తెలంగాణ రాష్ట్రంలో అంటే వీళ్ళు టీజీ అని పెట్టుకున్నారు అనుకో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు గా మినిస్టర్ ఉంటాడు పొంగులేటి అని, ఆయన మీద ఈడీ దాడులు జరిగితే పూర్తి స్థాయిలో కూడా బస్తాలు పోయినాయి, మళ్ళీ దాంతోపాటు పైసలు లెక్క పెట్టే మిషన్లు పోయినాయి, ఏదో డాక్యుమెంట్లు పోయినాయి, అన్నీ పోయినాయి. మరి దాని గురించి నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ డైరెక్టరేట్ ఈడీకి సంబంధించి కనీసం ప్రెస్ మీట్ పెట్టలే ఇప్పటి వరకు. దాని గురించి ఏమైంది సమాధానం? ఈరోజు నువ్వేదో కాంట్రాక్టు తీసుకున్నావని చెప్పి మా వాళ్ళందరూ చెప్పగానే ఇక ఉలుకు మీద పలుకు మీద ఏంది అంటే నీ తప్పు చేయకముందుకే ఎందుకు జబ్బలు తడుచుకుంటున్నావు అంటే వాస్తవం ఏంది ఇలా అనేది కూడా కిరుకు నువ్వు చెప్పు. మా తెలంగాణలో ఏదో పొత్తు పెట్టుకుంటాం పొత్తు పెట్టుకుంటాం అంటే ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ, ఆంధ్రాకు సంబంధించిన కాంట్రాక్టర్లంతా తెలంగాణ మీద పడ్డారండి. ఎట్లనైనా దోసుకోవాలి, ఏదైనా చేయాలి, గాదాని కోసమే వ్యూహాలు పన్నుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఏదో ఒకటైతే చేద్దామనే కోణంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే